సంస్కృతి సంప్రదాయాలకి పెద్దపీట వేస్తుంది బోనాల పండుగ. బోనాల పండుగ అని గుర్తుకు రాగానే, ఆషాఢ మాసం రాగానే అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటాము. అట్లాంటి పండుగని ఈరోజు అవమానిస్తూ చెక్కులు పంచొద్దు, కార్యక్రమం ఆపేయండి అనడం హాస్యాస్పదంగా ఉంది. మరి సబితా ఇంద్రారెడ్డి గారు ఈరోజు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నారు. నిన్ననే ఇరవై నాలుగు గంటలు కూడా గడవలేదు మీరు మా కార్పొరేషన్కి వచ్చి కమ్యూనిటీ హాల్ని ఇనాగ్రేషన్ చేసినారు. అక్కడ ఉన్నటువంటి మేయర్కి ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు లైబ్రరీని సందర్శించిపోతారు, గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆఫీసులను సందర్శించిపోతారు. మీరు వచ్చినప్పుడు కనీసం అక్కడ మేయర్ చెప్పాలని మీకు లేదు. మీరు మిమ్మల్ని గౌరవించి ఈ రాష్ట్ర ప్రభుత్వము, మన సీఎం గారు ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీర్పేట మేయర్ గారికి ఇచ్చారు, డిప్యూటీ మేయర్ గారికి ఇచ్చారు, ఇక్కడ ఎమ్మెల్యే గారికి ఇచ్చారు స్థానికంగా. మరి కేఎల్ఆర్ గారు కూడా ఇక్కడ కంటెస్ట్ చేసినారు, తను మాజీ ఎమ్మెల్యే గారు. మరి వేణుగోపాల్ అన్న గారి చేతుల మీదుగా జరుగుతున్నటువంటి ఈ పంపిణీ కార్యక్రమానికి మన ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు దేపభాస్కర్ అన్న గారు, దర్పల్లి రాజశేఖర్ అన్న గారు, గౌరవ మా కార్పొరేటర్లు అందరూ కూడా వచ్చి ఉన్నారు. మీరందరు ప్రోటోకాల్ పాటించలేదు అనడం హాస్యాస్పదంగా ఉంది. ఒకసారి ప్రోటోకాల్ గురించి మాట్లాడేటప్పుడు నువ్వెట్లా ప్రోటోకాల్ పాటించినవో అది కూడా గమనం అది మననం చేసుకోవాలని తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రోటోకాల్ అనేది సిస్టమ్ అందరికి ఒకటేలాగా ఉంటుంది, ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా ఉండదు. ఒకసారి మాట్లాడేటప్పుడు దేవుని గురించి చేస్తున్నటువంటి ఆత్మ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని రాజకీయం చేసి ఈరోజు గగ్గోలు పెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని జీర్ణించుకోలేకపోతున్నారు. గతంలో మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధి చేయాలి టెంపుల్స్ అని చెప్పేసి ప్రతి ఒక్క టెంపుల్కి కోటి రూపాయలు శాంక్షన్ చేసిన అని చెప్పి శిలాఫలకాలు వేసినావు. ఆ కోటి రూపాయలు ఎట్లనైనా తీసుకొచ్చి ఈ టెంపుల్స్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత నీ పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు చేత కాకపోతే గవర్నమెంట్ మీద వేయడం కరెక్ట్ కాదు. ఆ ఫండ్స్ రిలీజ్ కాకపోతే బండలు ఎందుకు వేసిరండి, అది మీరు తెలుసుకోవాలి, అడగాలి క్వశ్చన్. ఎందుకంటే ఒక ఫండ్ వచ్చింది అంటే మనకు అక్కడ అమౌంట్ ఉందా, శాంక్షన్ అయిందా, అఫీషియల్గా ఏందని తెలుసుకున్న తర్వాతనే ఇనాగ్రేషన్ స్టోన్ వేయాలి. ఇనాగ్రేషన్ స్టోన్ వేసి వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్క గుడి దగ్గర ఇనాగ్రేషన్ స్టోన్ వేసి కోటి రూపాయలు వచ్చినాయని చెప్పారు. ప్రభుత్వం పోయింది అని అంటే ఖజానాలో ఉన్న డబ్బులు ఎక్కడ పోవు, కానీ మీరు ఇచ్చే సర్క్యులర్ ఏ విధంగా అయితే ఉందో అది మీకు తెలవాలి. ఎందుకంటే ఐదేండ్లు ఉండి ఒక ఆరు నెలల రెండు నెలల ముందు, జస్ట్ రెండు నెలలు ఒక నెల ముందు ఎలక్షన్లు వస్తున్నాయని ఈరోజు కోట్లాది రూపాయలు శాంక్షన్ చేయించిన కాలనీలలో అన్ని కాలనీలలో రోడ్లు వేసి అద్భుతంగా చేస్తా అని అన్నారు. మీ మాటను గౌరవించి ప్రజలందరూ కూడా మీకే ఓట్లేసిర్రు, మిమ్మల్నే గెలిపించిర్రు. ఎందుకంటే కోట్లాది రూపాయలతోటి ఈరోజు మహేశ్వరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అన్నారు. మరి ఆ అభివృద్ధి కోసం వాళ్ళందరూ ఓటేసినాక ఇప్పుడు వాళ్ళకి ఎన్నుపోటు ఓడుస్తూ ప్రభుత్వం ఇవ్వట్లేదు, ప్రభుత్వం దగ్గర ఫండ్ లేదంటే ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది అని చెప్తున్నారు. అంటే నేనేమంటున్నా, మిమ్మల్ని ఓటేసి గెలిపించారు కదా, మీ బాధ్యత తీసుకొచ్చి చేపియాల్సింది. కానీ ఈరోజు ప్రభుత్వం మీద ఉట్టిగానే బురద వెళ్తే ఎక్కడ పోదు. అందుకే కిల్లా మైసమ్మ ఇక్కడ కూర్చోబెట్టింది మిమ్మల్ని. దయచేసి అర్థం చేసుకోండి. ప్రోటోకాల్ అనే చిన్న ఆ ఆ అంశాన్ని మీరు ముందు సాకు చూపించి ఈరోజు చెక్కులు ఆపిపోయడం కరెక్ట్ కాదు. మా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు చెక్కులు పంపించేసే ఉన్నారు. మీరందరూ కూడా మాకు సహకరించండి, ప్రజలకు సహకరించండి. కానీ ఎవరి మీదనే ఒకరి మీద అంటే కరెక్ట్ కాదని తెలియజేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యంగా అడ్వాన్స్ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై Congress.
Thank you thank you sir.